Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, ఈ సాయి మాట నీకు ఆనందాన్ని కలిగించటమే కాకుండా నీ జీవితానికి ఒక అద్భుతమైన శుభవార్త అందజేస్తున్నాను. ఈ శుభదినాన నీకు రాబోయే ఆ శుభవార్త ఏంటి అని మనస్ఫూర్తిగా తెలుసుకో అని బాబాగారు మన కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. బాబాగారు ఏం సందేశం తీసుకొచ్చారు, ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే 24 గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే 100% సొల్యూషన్ వితిన్ 24 అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే, గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకుని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ, ఇప్పుడు నీ సాయి తండ్రి చెబుతున్న మాట నీ జీవితానికి సంబంధించిందే కాకుండా ఇప్పుడు నీ కష్టం తీరబోయేది, నీకు అదృష్టం రాబోయేది. ఈ శుభదినాన ఈ సాయి మాట నిర్లక్ష్యం చేయకుండా విను. ఇప్పుడు నా మాటలు వింటున్నావు కదా, ఇప్పుడు ఈ సాయి తండ్రి మాటలు వింటున్నావు అంటే నీకు ప్రాప్తం ఉంది కాబట్టే, అదృష్టం ఉంది కాబట్టే వింటున్నావు. కాబట్టి ఆఖరి వరకు కొంచెం మనసు పెట్టి విను. నీకు ఒక ఖచ్చితమైన అవగాహన కూడా వస్తుంది. నీ ఒక కోరిక, ఒక ప్రార్థన మనసులో అనుకుని నన్ను తలుచుకున్నావు కదా, అది నేను తప్పకుండా చేసి పెడతాను. నువ్వు అడిగింది నీకు అందిస్తాను. నా బిడ్డలైనా నా భక్తులైనా ఏదైనా సరే నా దగ్గర కోరినా వారి పూర్తి కోరికలు తప్పకుండా తీరుస్తాను. ఈ సాయి తండ్రి దగ్గర చెప్పుకున్న తర్వాత తప్పకుండా నెరవేరుతుంది అనే ఒక నమ్మకం, నా బాబా నాకు చేసి పెడతారు అనే ఒక ధైర్యం నేను ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకుండా, ఏమార్చకుండా, నమ్మకం పోయేలా చేయకుండా దాన్ని నెరవేరుస్తాను. ఈ మాయాకరమైన సమాజం గురించి కొంచెం తెలుసుకో, తప్పకుండా నువ్వు తెలుసుకునే తీరాలి. మాయ అనేది నిన్ను ముంచేస్తుంది బిడ్డ. అదేవిధంగా ఒకటి నీది అయితే అది తప్పకుండా నీ దగ్గరికి చేరుతుంది. నీది కాదు అంటే ఎంత పాకులాడినా, ఎంత కష్టపడినా, ఎంత ప్రాధాయపడినా అది రాదు. ఎవ్వరికి సాయం అడగవు, నీకు ఎవ్వరు సాయం చేయాలని కోరుకోవు. కానీ నువ్వు మాత్రం ఇతరులకి సాయం చేసే మనసే, అలాగే సాయం చేస్తూ ఉండు. నువ్వు సాయం చేస్తూ ఉంటే నీ కష్ట సమయంలో నీకు భగవంతుడు సహాయం చేస్తాడు. తల్లి, నువ్వు ఒక విషయం గురించి మనసులో అనుకుంటున్నావు కదా, బాబా నా కష్టం మీదే నేను బ్రతుకుతున్నాను, నా కష్టాన్ని నమ్ముకొని కష్టపడుతున్నాను, కైనా కూడా ఏది కూడా నాకు కష్టానికి తగ్గ ప్రతిఫలం రావటం లేదు, ఏది నాకు దక్కదా అనే ప్రశ్న నీలో మెదలాడుతుంది. ఈ సాయి దగ్గర పెడుతున్నావు. నీకు దక్కేలా నీ కష్టాన్ని తప్పక చేస్తాను, నీ కష్టానికి ఫలితం ఇవ్వు అని నన్ను కోరుకుంటున్నావు కదా. అలాగే బిడ్డ, ప్రతి దానికి కారణం ఉంటుంది. ఇప్పుడు నీకు ఆ కారణాలు కొన్ని అర్థం కావు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా అన్నీ అర్థమవుతాయి. కారణం లేకుండా ఏది జరగదు. కానీ ఒకటి గుర్తుంచుకో, ఏం జరిగినా దానిని నువ్వు స్వీకరించు. కాలం ఏది ఇస్తుందో అది నీకు అనుకూలమైనదిగానే భావించు. ఈ కాలం, విధి, ప్రకృతి, భగవంతుడు ఏది ఇస్తాడో అది తప్పకుండా తీసుకో. అంతా నీ మంచే జరుగుతుంది. ఇప్పుడు నీకు జరిగిందంతా చెడుగా అనిపించినా కానీ నీకు కొద్ది రోజుల తర్వాత అర్థమవుతాయి, ఇప్పుడు నీకు జరిగిందంతా నీ మంచికేను అని. ఈ విధి అంతా కూడా కర్మలకు తగ్గట్టు జరుగుతూ ఉంటాయి. అలాగే నీ కర్మ దోషాలు తీరితే నీకు మంచే జరుగుతుంది. కష్టంలో ఉండిపోవాలి అని ఏమీ ఉండదమ్మా. నీకు ఆనందం నీ జీవితంలో తప్పకుండా రాసిపెట్టి ఉంది. నీ కర్మబంధం నుంచి విముక్తి పొందిన తర్వాత నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ధర్మం మాత్రమే ఈ కాలాన్ని నడిపిస్తుంది అని గుర్తుంచుకో. అలా ధర్మాన్ని నమ్ముకున్న నీవు ఈ సాయి బిడ్డవు. నీకు మంచిగానే కదా ఉంటుంది. నీ వల్ల అయినంత ధర్మం సాయం చేస్తూ ఉండు. ఇతరులకి నువ్వు గొప్పగా అవుతావు.
అంతే తప్ప ఎప్పుడూ కిందకనేది దిగవు. మంచి స్థాయికి నువ్వు చేరుకుంటావు. అలా చేస్తే భగవంతుడికి నువ్వు ప్రియమైన బిడ్డవు కూడా అవుతావు. దేవుని అనుగ్రహం కూడా నీకు ఉంటుంది. నీ మీద, నీ మాటల మీద నీ జీవితం ఆధారపడి ఉంటుంది అని గుర్తుంచుకో. కాబట్టి ఎప్పుడు కూడా సరిగ్గా మాట్లాడటం నేర్చుకో. అలా మాట్లాడడం కోసం ఎంత శ్రమించినా తప్పులేదు, నష్టం లేదు. సరిగా మాట్లాడాలని నేర్చుకోవడమే వ్యక్తిత్వ నిర్మాణంలో అతి ముఖ్యమైన అంశం. కాబట్టి నీ వ్యక్తిత్వం ఏమిటి అనేది నీ మాట తీరు మీద ఉంటుంది. కాబట్టి కొంచెం మనసు పెట్టి ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఏ సందర్భంలో ఏ మాట మాట్లాడాలి అని కూడా నువ్వు ఖచ్చితంగా తెలుసుకో బిడ్డ. మనశ్శాంతిగా బ్రతకాలంటే ఏది ఎక్కువగా తెలుసుకోకూడదు, ఎవరిని ఎక్కువగా చదవకూడదు, ఎవరిని ఎక్కువగా ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, ఎక్కడా నా సొంతం అనే ఒక భావన ఉండకూడదు. నా సొంతమని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో ఆ బంధమైన, ఆ వస్తువైనా, ఆ ఆనందమైన దూరమైనప్పుడు ఎంతో మనసుకి గాయం కలుగుతుంది. అది నీకు ఖచ్చితంగా బాధనే మిగులుస్తుంది. అందుకే చెబుతున్నాను, ఏది కూడా నాది అని, నాకే కావాలి అని అనుకోవద్దు. నీవు ఏదే ఒక్కదాని మీద ఆశ అనేది విపరీతంగా పెంచుకుంటావో ఆ ఆశ తీరనప్పుడు నీ మనసు పడే వేదన నీ బాబాకి తెలియదా? ఖచ్చితంగా తెలుస్తుంది. అందుకే చెబుతున్నాను, అన్నీ కూడా దేన్ని కూడా నువ్వు పక్వంగా తీసుకోవటానికి ప్రయత్నించాలి. ఆ పక్వత నీ యొక్క మనసులో రావాలి. ఏ కర్మలను అనుభవించడం కోసం నీ దేహం లభించిందో వాటిని అనుభవించే తీరాలి. ఇది భగవంతుని విధి. వాటిని వదిలేయడం అనేది వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాల మీద ఏమాత్రం ఆధారపడి ఉండదు. అంతా కూడా భగవంతుని చేతిలో ఉంటుంది. నువ్వు కేవలం భగవంతుని చేతిలో ఒక బొమ్మ మాత్రమే. దేవుడు ఏదైతే ఆడిస్తాడో నువ్వు అది ఆడే ఆట బొమ్మ అని గుర్తుంచుకో. భగవంతునికి మించి ఇక్కడ ఏదీ ఉండదు. కాబట్టి దేవుని శరీరం చేత జపం, వాక్కు చేత ధ్యానం, మనసు చేత చేయబడతాయి. పూజ కంటే జపం, జపం కంటే ధ్యానం మంచిది. కాబట్టి నువ్వు భగవంతుని నామం అనేది ఎంత ఎక్కువసేపు జపం చేస్తే, ఎంత ఎక్కువసేపు ధ్యానం చేస్తే నీ జీవితం అంత అద్భుతంగా ఉంటుంది. ఎందుకు నీ బాబా ఇలా చెబుతున్నాను అంటే ఒక్కసారి అర్థం చేసుకో బిడ్డ. నీవు భగవంతుని నామస్మరణలో నీ సగం పాపాలు తొలగిపోతాయి. నీకు ఎప్పుడైనా కష్టం వచ్చినా, నీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా అది అంతా కూడా నీ మనసుకు ఒక శిక్షణ ఇవ్వటానికి, నువ్వు ఏదో నేర్చుకోవడానికి అని గుర్తుంచుకో.
అంతేకాని నిన్ను భగవంతుడు బాధ పెట్టాలి అని ఇలా చేస్తున్నాడు అని అపోహపడకు. శరీరం మరణించిన తర్వాత ఏదైనా సరే నీతోనే వస్తుందో దానిని పవిత్రం చేయడానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, అలాగే నిన్ను బాధ పెట్టాలని కాదు. బిడ్డ, ఒక విషయం నీకు వివరంగా చెబుతాను, అప్పుడే బాగా అర్థమవుతుంది. బంగారాన్ని మంటల్లో వేసి ఎలా కాల్చి దాన్ని సరిచేసి మంచి విలువగా చేస్తే పవిత్రం చేస్తారో, అలాగే నీకు ఈ కష్టాలు అనే ఒక దూరంలో ఎక్కువ పవిత్రం అవడానికి నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అందుకే భగవంతుడు ఇలా చేస్తున్నాడు అనుకో. బంగారం మంటల్లో వేసి దాన్ని ఎక్కువసేపు వేడి చేసి తర్వాత ఒక అందమైన ఆభరణానిగా మలిచినప్పుడు ఎంత అందంగా ఉంటుంది, ఎంత విలువగా ఉంటుంది చెప్పు. అందుకే నీకు కూడా కొన్ని కష్టాలు, కొన్ని క్లిష్టమైన సంఘటనలు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొని పోరాడి జీవితంలో పైకి వచ్చినప్పుడు, ఒక పక్వత నీ మనసులో వచ్చినప్పుడు నీకు విలువ, గొప్పతనం అనేది పెరుగుతుంది. అది ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నీకు ఇచ్చే గౌరవం అనేది నీకు దక్కుతుంది. అందుకే ఇలాంటి కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. వాటిని నువ్వు ఒక సవాలుగా తీసుకొని అంతా నా మంచికే అని ముందుకెళ్ళడమే. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దానిని నువ్వు అంగీకరించలేక ఆలోచించి ఆలోచించి నువ్వే ఎన్నో సమస్యలను ఏర్పరచుకుంటున్నావు. ఎంతో ఒత్తిడిని, అలజడిని నీకు నువ్వే ఏర్పరచుకుంటున్నావు. వీటన్నిటినీ వదిలి అన్నిటినీ అంగీకరిస్తూ నీ ఎదుట ఏ పనైతే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ ఎవ్వరిని స్వేచ్ఛని నువ్వు అడ్డుకోకుండా, నీకు స్వేచ్ఛ పోయింది అనుకోకుండా ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉంటే అది నీకు చాలా ఆనందాన్ని, ప్రశాంతతని ఇవ్వటమే కాకుండా నువ్వు చేసే పనిలో నీకు విజయం అనేది వస్తుంది. కాబట్టి ఏదైతే నీకు ఒక పని కష్టం అనిపిస్తుందో అది కష్టంగానే మారుతుంది. కానీ ఒకసారి ఇష్టంగా చేసి చూడు, ఖచ్చితంగా దాంట్లో నీకు ఆనందంతో పాటు విజయం కూడా కలుగుతుంది. ఇక ఏదైతే నీ మనసులో ఒక కోరిక నాకు పెట్టావో ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. నీ సాయి నీకు కాకుండా ఎవరికి చేస్తాను? ఏదైనా సరే నా బిడ్డల సంతోషం, ఈ సాయికి అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది చెప్పు. నన్నే మొక్కుని నన్నే నమ్ముకున్న వారిని నేను ఎప్పుడూ చేయవదలను. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకో బిడ్డ. నీ సాయి అనుగ్రహం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.